హాయ్ అండి, ఇది వచ్చేసి మనము రామేశ్వరం వెళ్ళేటప్పుడు ఇది రెండోది. ఫస్ట్ పంబన్ బ్రిడ్జ్ చూస్తున్నారు కదా, పంబన్ బ్రిడ్జ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీరు విల్లుండి తీర్థం చూసుకోవాలి. మనం ఎట్లంటే లైన్గా చూసుకుంటే టెన్షన్ అనేది ఉండదు. నెక్స్ట్ ఒకవేళ మీరు లాస్ట్ ధనుష్కోడి అయిపోతే నెక్స్ట్ మనము మన ఊరికి వెళ్ళిపోవడం వల్ల, లేదంటే నెక్స్ట్ వేరే చోటుకి వెళ్ళిపోవడం అనేది మన మనం చూసుకుని వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే వచ్చేటప్పుడు ఇవన్నీ మిస్ చేసుకుని వచ్చిన తర్వాత అన్నీ చూడాలంటే టైం సరిపోదు. కాబట్టి మీరు రామేశ్వరం వెళ్ళే ముందే ఇలా ఇవన్నీ చూసుకుంటే బాగుంటుంది. ఇది ఇక్కడ వచ్చేసి విల్లుండి తీర్థం. ఇది రామ్ పురాణాల ప్రకారము రాముడు సీతను శ్రీలంక నుంచి తీసుకొని వచ్చేటప్పుడు సీతకు దాహం వేసినప్పుడు ఈ బావిని సృష్టించాడంట. అది ఎట్లా అంటే తన బాణం వేసినప్పుడు సముద్రంలోకి నీళ్లు ఉద్భవించాయంట అక్కడ, అంటే సముద్రంలోనే ఉద్భవించాయంట. అక్కడే బావి చుట్టూ బావి కట్టినారు. ఆ బావి దగ్గరికి మనం వెళ్తున్నాము. చుట్టూ నీళ్ళన్నీ ఉప్పుగా, సముద్రం నీళ్ళు ఎట్లుంటాయి, ఉప్పుగా ఉంటాయి కదా, అట్లే ఉంటాయి ఇక్కడ కూడా. అయితే బావిలో నీళ్ళు మాత్రం మామూలుగా నీళ్ళు, మంచి నీళ్ళు మాత్రమే ఉంటాయి. వాటిని చూడడానికి మనం వెళ్తున్నాం. ఓకే, ఇప్పుడు ఈ వీడియో అయితే మీరు చివరి వరకు చూడండి. నెక్స్ట్ మళ్ళా అంటే ఎక్కడికి వెళ్ళాలని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్రస్తుతానికైతే ఈ వీడియో చూసి కింద కామెంట్ పెట్టండి ఏదన్నా అనిపిస్తే.
సౌండ్ వదిలేస్తుంది ఈ మధ్య అన్ని.
ఓకేనా, thank you.
డాగ్ నానా, dog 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 sound change చేయండి వద్దులే.
Spoorthi the dog, dog Spoorthi dog says అంటే చెప్తుంది.
బా బా అంటారంట.
క్యాట్ సేస్ అను.
అది కూడా ఎట్లా మళ్ళా చేయి నోటికాడ రెండు చేతులు పెట్టుకొని
పెట్టి ఊగుతుంటది ఇంకా.
కదా, అదో చేతులు చేయి పెట్టి యబ్బా, ఇన్ని పిల్లులు ఉంటాయి ఏదైనా పిల్లులు ఆడసాగర్ ఇంకా.
Musk beach resort resort.
Beach start.
చిన్నప్పుడు కూడా
ఏమంట?
అంత పెద్ద రాయి ఒకటి. ఈడ కాదు.
అది కూడా కాదు,
స్పూన్ నడిపిద్దామా?
గాలి గాలికి లేచిపోతాయి.
కూడా తెచ్చి.
ఎంతనా?
తెలుగా ఏ సీతాదేవికి దాహం ఉండాయి, రాముడు బాణం వేసి రొయ్యలు మాత్రం మంచినీరు తీసినారు. మొత్తం సముద్రం నీరు, రొయ్యలు మాత్రం మంచినీరు. ఇక్కడ ముప్పై కిలోమీటర్ శ్రీలంక, ధనుష్కోడి ఎయిటీన్ కిలోమీటర్. ధనుష్కోడి, రామ్ సేతు ధనుష్కోడి, ఏ భవాన్ నేమో రామ్ బాణేశ్వర స్వయం రాముడు పూస్తారు. తీసుకో సార్. సార్ ఫ్యామిలీయా? రైట్ రైట్. ఫ్యామిలీయా సార్? ఫ్యామిలీయా? తీసుకో తీసుకో.
ఇవి ఉప్పు నీళ్ళు అవి. అంటే ఇప్పుడు అవి ఉప్పు నీళ్ళు కదా, ఇవి ఇవి చేపలు.
అను ఈ
మీ వల్ల
వేరేది మా నాకు
చర్చి సార్.
అదే అమ్మ తిందా అమ్మనే పదేమా అదే ఊ ఏ పోదాం పడానా పోదాం పరే. సైడ్ బావికి.